హలో అండి, అందరికీ నమస్కారం. కోరిన కోర్కెలు వెంటనే తీర్చే సింధూర గణనాథుడు గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం పేరు గణేష్ గడ్డ. తెలంగాణ రాష్ట్రంలోని పటాన్చెరు మండలం రుద్రారం గ్రామంలో ఉంది ఈ గణనాథుని ఆలయం. ఇక్కడ దక్షిణముఖ గణపతిగా భక్తులకు ఈయన దర్శనమిస్తారు. ఇక్కడి గణనాథుడు సంకటహర చతుర్దశి రోజున విశేషంగా పూజలు అందుకుంటాడు. కర్ణాటక సరిహద్దు ప్రాంతంలోని ప్రాచీన పుణ్యక్షేత్రాలలో ఈ ఆలయం ఒకటి. ఈ ఆలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ముడుపు కట్టి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తే కోరికలు వెంటనే తీరతాయని భక్తుల నమ్మకం. ప్రతి ఆదివారము లేదా మంగళవారం నాడు పదకొండు వారముల పాటు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తుంటారు. దాదాపు రెండు వందల ఏళ్ల క్రితం కర్ణాటకకు చెందిన శివరామ భట్టు అనే భక్తుడు కాలినడకన తిరుమల వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. ఇతడు గణేశునికి పరమ భక్తుడు. సంకటహర చతుర్థి నాడు శివరామ భట్టు ఎక్కడుంటే అక్కడికి గణనాథుడు స్వయంగా వచ్చి పూజలు అందుకున్నాడట. ఒకసారి భట్టు తిరుమల వెళ్తూ రుద్రారం అడవుల్లో ఆగాడు. అక్కడ సింధూరంతో స్వామి విగ్రహాన్ని తయారు చేసి పెట్టుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత ఆ విగ్రహాన్ని అడవిలోనే వదిలేసి భట్టు తిరుమల పాదయాత్రకు వెళ్ళాడు. కొన్నాళ్లకు ఈ విగ్రహం కనుమరుగైపోయింది. ఒకసారి మఖం దాస్ అనే భక్తుడు అడవిలో గుర్రంపై సంచరిస్తుండగా గణనాథుని విగ్రహాన్ని చూసి ఆ గుర్రం కదల్లేకపోయింది. దాంతో ఆ విగ్రహం పక్కనే మఖం దాస్ నిద్రపోయాడు. అప్పుడు అతనికి కలలో వినాయకుడు కనిపించి తనకు అక్కడే చిన్న గుడి కట్టాలని కోరాడు. దాంతో మఖం దాస్ వెంటనే గుడి కట్టించే పని మొదలుపెట్టాడు. అలా ఈ ఆలయం ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంది. తెలంగాణ నలుమూలల నుంచే కాకుండా పక్క రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వస్తుంటారు. గర్భాలయంలో స్వామి విగ్రహం సింధూరంతో ఉంటుంది. స్వామివారి విగ్రహం కింద మకర తోరణంతో పాటు సూక్ష్మ గణపతి విగ్రహం చూడముచ్చటగా ఉంటుంది. స్వామివారు దక్షిణముఖంగా ఉన్నందున కోరిన కోరికలు నలభై ఒక్క రోజుల్లోనే కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం.
పుష్యశుద్ధ పాడ్యమి నుంచి పుష్యశుద్ధ చతుర్దశి వరకు స్వామివారి జన్మదినోత్సవ వేడుకలు అంబరాన్నంటుతాయి ఇక్కడ. ఇది గుడిలో ఉన్న మూల విరాట్టుకు వెనక భాగము. శ్రీ పంచముఖ హనుమాన్ కనిపిస్తారు ఇక్కడ మనకు. చూడండి, ఇక్కడ శ్రీ పార్వతీదేవి, ఇక్కడ శ్రీ బాల సుబ్రహ్మణ్య స్వామి, ఇక్కడ ఇంకా శివాలయం ఉంది పక్కనే. లోపలే అంటే స్వామివారికి మనము స్వామివారిని చూస్తున్నప్పుడు మనకు రైట్ సైడ్లో కనిపిస్తుంది ఇక్కడ వైపున. ఇది శివాలయం. ఇక్కడ ధ్వజస్తంభం. ఇక్కడ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసిన వాళ్ళు ఆ నంబర్ రాసుకున్న పేపర్లను ఇక్కడ ధ్వజస్తంభం ముందు సమర్పించుకొని వాళ్ళు స్వామివారికి దండం పెట్టుకొని వెళ్తున్నారు. ఇది లంచ్ టైం కావడం వల్ల లంచ్ టైం తర్వాత ప్రదక్షిణలు కొంతమంది చేస్తున్నారు. మార్నింగ్ మాత్రము చాలా క్రౌడ్ ఉండేది. ఇక్కడ స్వామివారికి నైవేద్యాలు సమర్పిస్తున్నారు. అయితే స్వామివారికి నైవేద్యాలు సమర్పించే వాళ్ళు స్వామివారి మూల విరాట్టుకు ముందుకు వెళ్తున్నారు. లోపలికి వెళ్ళి స్వామివారికి నైవేద్యం సమర్పించి తర్వాత బయటకు వస్తున్నారు. ఇక్కడ గణనాథుడు ఉన్నాడు బయట, స్వామివారి ముందు భాగంలో ఇక్కడ. ఇంకా ఇక్కడ మీకు ప్రత్యేకంగా కనిపిస్తుంది చూడండి. అంటే ఇక్కడ భక్తుల కోరికలు తీరగానే ఒక ఎర్రటి వస్త్రంలో కొబ్బరికాయను కట్టి వాళ్ళు ఇలా సమర్పించుకుంటున్నారు వినాయకుడికి. అయితే ఇక్కడ రెండు చెట్లు ఉన్నాయి, వేప చెట్టు, రావి చెట్టు. దాని చుట్టూ ఇలా ఫెన్సింగ్ లాగా కనిపిస్తుంది మనకు. చుట్టూ ఇలా అయితే కట్టారు. వీటి మధ్యలో నాగదేవత అంటే నాగుల కట్ట అంటారు కదా, అక్కడ కూడా భక్తులు దీపాన్ని వెలిగించి నాగదేవతకు తమ యొక్క విన్నపాలు కూడా విన్నవించుకుంటున్నారు. భక్తుల కోరికలు తీర్చడమే దేవుడి కర్తవ్యం అని మనం అనుకుంటాము. మరి మన కోరికలు తీర్చగానే మనం కూడా భగవంతునికి సమర్పించుకోవాలి కదా ముడుపులు. ఆ ముడుపులేనండి ఇవన్నీ. భక్తులు ఎర్రటి వస్త్రంలో కట్టి ఇక్కడ సమర్పించుకున్నారు. ఇవి రెండు చెట్లు ఇక్కడ.
ఇక్కడ నాగదేవత ఇదిగోండి, దగ్గర నుంచి చూపించాను. ఇంకా దేవాలయ ప్రాంగణం అంతా మాత్రము చాలా ప్రశాంతంగా పరిశుభ్రంగా ఉంది. అన్నదానం జరిగిన తర్వాత మళ్ళీ ఒకసారి అక్కడక్కడ కూర్చొని భక్తులు తిన్న తర్వాత దాన్ని వెంటనే శుభ్రపరుస్తున్నారు. కావలసిన వాళ్ళకి మంచినీళ్ళు కూడా అందిస్తున్నారు. ఇక్కడ ఇది అన్నదానం అంటే ఆ మొత్తం అయిపోయిన తర్వాత నేను తీసాను. ఇక్కడ చాలా క్యూ లైన్ ఉండింది. మేము కూడా లైన్లో నిలబడి తీసుకున్నాము. అన్నప్రసాదము ఎంత బాగుందంటే వేడి వేడిగా భక్తుల ఆకలి ఇలా తీరిపోతుంది. ఇవండి మన గణనాథుని విశేషాలు, రుద్రారం గణేష్ గడ్డ దేవస్థానం విశేషాలు. మీకు గనక ఈ వీడియో నచ్చితే ఒకసారి దర్శించుకోండి, మీ కోరికలు ఇట్టే తీరిపోతాయి.